తొంభై తొమ్మిది బెత్తెల దూరం తిరిగాను మరదలా.
అబ్బో, చాలా దూరమే తిరిగావు బావా నా గోంచి. అయినా నాతో మీకేం పని బావా?
మరదలా మరదలా, నీతో మాట్లాడుతున్నా, నిన్ను చూస్తున్నా, నాకు నాకు తిక్కరేగి తిక్క తిక్క తిక్కగా ఉంది మరదలా.
చెప్పు. నీకు అయ్యయ్యో, అదేమన్నా జబ్బేమో బావా, వెళ్ళి డాక్టర్ చూపించుకో.
అది జబ్బు కాదు మరదలా, మాయ మాయ మాయా రోగం మరదలా, మాయా రోగం మరదలా. మనిద్దరం ఆహా ఓహో ఆహా ఓహో ఆటాడుకుందామా మరదలా?
ఆహా ఓహో ఆట, అదే మాట అబ్బా. ఏ మాట బావా అది?
నీకు తెలియదా మరదలా?
నిజంగా నాకు తెలియదు బావా, ఎలాగుంటుంది?
ఎలా ఉంటుందో చూపిస్తాను కానీ అమ్మో నువ్వేం అనవుగా?
నాకేమి కోపం రాదు కానీ చూపించు బావా.
ఇదిగో చూపిస్తున్నా మరదలా. మరదలా, ఇలా చేతులు పట్టుకొని ఇలా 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 అనుకోవడమే మరదలా. మరదలా, కొంచెం సేపటికి ఏమి అర్థం కాదు మరదలా. కనీసం అంటే ఐదు ఐదు నిమిషాలు నువ్వు కోగిలిలో ఉంటే నా స్వామి రంగా.
ఏడ్చాలే నిన్ను.
అమ్మా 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 మరదలా మరదలా వెళ్తాను కానీ నువ్వు నేను నువ్వు నేను ఇద్దరం
ఆ ఇద్దరు
పాడుకుంటూ ఆడుకుందామా?
తప్పదా?
తప్పదు మరి
సరే అయితే.
మరదలా. నిన్ను చూస్తుంటే నాకు నా ఒళ్ళు వెడివేడిగా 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 ఉంది మరదలా. ఓయ్ ఓయ్ ఓయ్
ఓయ్ పరమాన్నం బావా,
ఓయ్ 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 ఓయ్.
మీ ఇద్దరికీ నేను మూడు టెస్టులు పెడతాను.
ఏంటి వా టెస్టులు?
మూడేంది ముప్పై పెట్టు నా గోసి.
అందులో ఎవరు గెలిస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను.
ఒరే రాళ్ళు రాలేరు
ఏ పరమాన్నం, నీకు అర్థం కాలేదురా పరమాన్నం.
చూసుకున్నావు. ఏందిరా నువ్వు చేసేది నా గోసి?
తిక్కనాయాల టెస్టులు పెట్టేదే నా కోసం రా.
ఏందిరా? పెట్టుద్దు పెట్టుద్దులే నీకు బాగా కోత.
పెట్టు మరదలా, తొందరగా పెట్టు.
మొదటిది రాత పరీక్ష.
ఉండు మ
అట్టయితే పలకలు తెచ్చుకోవాలనా? ఒరే పలకలు తినరా.
ఉండు మరదలా, మేము ఉండు రాత్రి రాసేదానికి పెద్ద గీతలు తెచ్చుకుంటాం.
నేను ఇప్పుడు చెప్పే మాటలు మీరు రాసి చూపించాలి.
ఓకే మరదలా, చెప్పు.
ఎవరికి చూపించాలి?
మొదటి మాట పులిహారం బావా నీకే.
ఓ చెప్పు చెప్పు మరదలా, చెప్పు.
ఏందమ్మా అన్నీ ఎప్పుడు వాడికి చెప్తావు, ముందు నాకు కూడా చెప్పొచ్చుగా.
అదే రాయి
ఉండు బావా, నీకు చెప్తా కదా.
అబ్బో నీ జిమ్మలాగో. అబ్బా
ముందు మాట
చెప్పు మరదలా.
చడపకూర చెడేవు.
ఏంది
చడపకూర చెడేవు.
చెప్పురా ఇప్పుడు రాయి, ఇప్పుడు రాయరా. ఒరే పులిగా, ఒరే రాయరా. చెడపరకురా, చెడగొడ చెడపరకురా.
పరమాన్నం?
ఏం నాన్న
ఏం చెప్పింది నీకేమన్నా అర్థమైందంట్రా?
చెడుపుడు చెడుపుడు చెడుపుడే
పచ్చినాయాల
రాయరా తొందరగా.
రాస్తున్నా ఉండు పరమాన్నం, నీకు పెట్టినప్పుడు ఉంటుంది నీ బాధ.
ఏంద్రా నాకు పెట్టేది అది నువ్వు కోసి ఎంతసేపరా ఎదవనాయలు రాసేది? నేనైతే నీ పాటికి మూడు పుస్తకాలు రాసేవాడిని.
రామకోటి రాశ మరదలా, మరదలా ఇదిగో. అబ్బా అమ్మా అమ్మా, ఏంటికమ్మా కొట్టావు?
నేను ఒకటి రాయమంటే నువ్వు ఒకటి రాసావు.
ఏం
చెప్పు తీసుకొని కొడత అనే పదానికి నీకు అర్థం తెలుసా?
వీడికే తెలుసు. అబ్బో
తెలీదు.
నేను చెప్పుతాను విను.
ఈ నా కొడుకు నా మీదే పెట్టింటాడు ఏది అసలు.
నన్ను కాకుండా నువ్వు ఎవరినైనా ప్రేమించినా చేసుకున్నా చెప్పు తీసుకొని కొడత అని అర్థం మరదలా.
నాకు తెలుసురా, నన్నేరా పులిగా నువ్వు అనింది నాకు తెలుసులే.
సరేలే బావా.
నువ్వు పెద్ద కవే.
ఇప్పుడు
ఇంకా లేదు లేదు,
ఇప్పుడు మెట్టే పాట.
నువ్వు మంచి కవివేనే.
సరేలే, నువ్వు మంచి కవిత్వం చెప్పావులే కానీ నువ్వు మంచి కవి అవుతావులే.
పిచ్చి మొఖమా, రామాయణాన్ని వ్రాసినటువంటి శెట్టి శంకరయ్య. శంకరయ్య ఎవరనుకున్నావే?
ఒరే శంకరయ్య లేచాడు రో, తంతాడు ఇద్దరు.
మా తాత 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 తండ్రి కొడుకు.
అబ్బా అమ్మమ్మ కూడా
ఇప్పుడు బావా పరవన్నం బావా నీకే,
చెప్పు మరదలా, నాకేనా చెప్పు తొందరగా.
నువ్వు రాయాల్సింది నిమ్మకాయ.
నిమ్మకాయ. ఒరే పులిగా, ఎంత ఉంటుందంటరా నిమ్మకాయ?
ఒరే పిచ్చి మొఖమా, నిమ్మ కాయ గింత రే గింత ఉంటది.
అమ్మో వీడు ఎంత ఉంటుందంటే అది ఎంత ఉంటుంది రో. అమ్మ పులిగా నన్ను ఏదో బొకరం చేయాలని చూస్తున్నారు నువ్వు. రాదా రాదా, నేను తొందరగా రే. నిమ్మకాయనా
అదే అదే గింత ఉంటది. అదే
నిమ్మకాయనా?
అదేరా పరమాన్నం ఇదే.
నా కొడుకు ఏదో చెప్పాడంటే ఏదో లాభం ఉంటుంది నాయన. ఏడు వ్యాపారం చాలా తేడాగా ఉంది. మరదలా మరదలా, ఇదిగో రాసా చూడు. అబ్బా పోసి దుంప దగ్గ. అబ్బా
నేను ఒకటే రాయమంటే ఒకటి రాసావండి బావా.
ఏం రాశానమ్మా దాంట్లో?
నిమ్మకాయ అంటే ఇష్టమా?
ఆయన డైలాగు.
నిమ్మకాయ అంటే ఇష్టమా నీకు? నీ అమ్మ తలకాయ అంటే ఇష్టమా అని రాశాను మరదలా.
నాకు మా అమ్మ తలకాయ అంటేనే ఇష్టం.
అమ్మో
అటు రాస్తే కానీ నా వల్ల పడవని అటు రాశా మరదలు.
అబ్బో, నువ్వు కూడా గొప్ప పండితుడివే బావా.
నీ అమ్మ కడుపు మాడ, నా కవిత్వం సంగతి నీకేం తెలిసే? భారతం రాసిన క్వాంటి శాస ఎవరు అనుకున్నావే?
అమ్మో,
మా ఎమ్మమ్మ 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 కూతురు మనవరు కూతురు కొడుకే.
అబ్బా, వీళ్ళు వదిలించుకునే మార్గం ఏంటబ్బా తెలియట్లేదే. ఓ పులిహారం బావా,
ఓయ్ ఓయ్ ఓయ్,
ఓయ్ పరవాన్నం బావా, ఇప్పుడు మీ ఇద్దరికి
అయ్యో పద్య పద్యాన్ని పెట్టు ఉండు.
పద్యం పోటీలు పెడుతున్నాను.
అబ్బా
అబ్బా పులిగా, నేను పరమానందం అయినట్టు తాగారు పద్యాలు.
అబ్బా అంత బాగా తాగావా అన్నయ్యా?
చాలా పొడుగు తాగారు, నీ తెలుదులే.
జాగ్రత్త అన్నయ్యో.
చెప్పురా.
పులిహారం బావా నీకే చెప్తున్నాను విను.
ఇప్పుడు చెప్పేది ఆ చెప్పు మరదలా. నా కానీ మరదలా.
ఉప్పు కప్పు రంబు
అది కాదమ్మా ఉండు, ఎప్పుడు పులిహోరం బావా పులిహోరం బావని వాడికే పెడతా ముందు, నాకు పెట్టవా?
నీకు పెడతాలే బావా బాగా
తొందర పెట్టి నిద్ర వస్తుంది.
విను బావా.
చెప్పు మరదలా.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులే వేరయ్యా, విశ్వదాభిరామ వినరా వేమ. చెప్పు
ఇసుక వేసి తోమేం కాదు. ఒరే చెప్పురా పులిగా, ఒరే పులిగా,
పరమాన్నం పరమాన్నం ఏంది ఒక్కసారి చెప్పురా.
ఏరా చెప్పురా. ఉప్పే
ఏంద్రా ఉప్పేనా?
ఉప్పే అంతా ఉప్పే రే,
ఇప్పుడు చంపావు కదే మరదలా.
చెప్పురా.
వాడేమో పద్యాల్లో తోపంట, పద్యాల పాయసాన్ని తాగాడంట.
అబ్బా
నా పరిస్థితి ఎట్టుంటుందో ఏం కథ.
తొందర చెప్పురారు.
ఉప్పు
ఆ ఉప్పే
ఉప్పు
ఉప్పే
ఉప్పు.
ఉప్పేరా.
ఈ పద్యం ఏందో ఏం కథ. ఉప్పు మతికొచ్చింది పరమాన్నం, మతికొచ్చింది.
చెప్పురా చెప్పు.
ఉప్పు కాపురంబు నీ ఏకపోలిక నుండు.
దానెక్కకే పెట్టాడు.
అమ్మా చంపింద్ర నాయన, చంపింద్ర.
బావా.
చెప్పు
ఇందాక నుంచి చెప్పు చెప్పు అంటున్నావు కదా, ఇప్పుడు నీకే చెప్తున్నాను.
చెప్పు మరదలా చెప్పు.
చెప్పు మరదలా.
నీకు చెలియో చెల్లకో చెప్పు.
నాకు
మామూలుగా ఉండదు. మా పరమాన్నం అన్నయ్య పద్యాల్ని పాయసం చేసి తాగాడు. ఈ నవ్వ బడవ చెల్లియో చెల్లకో కాదు, వాళ్ళ అమ్మ పిలకను కూడా తీసుకొస్తాడు చూడండి.
ఒరే ఒరే ఏదో నాయన నాతో పెట్టుకోకురు, నీకు శానం ఉంది వ్యవహారం. కానీ
అన్నయ్య కానీ అన్నయ్య కానీ
ఇప్పుడు చెప్తా అమ్మాయి చూసుకో. చెలియా చెలియా చిలక నీ తాత పిలక.
దొరికాడు మా పాయసాల పరమాన్నం పద్యాల
ఏం అబ్బా అబ్బా
నీకు. ఆహా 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 ఆహా.
అమ్మ బాబోయ్, సరేలే, వీళ్ళు వదిలించుకోవడానికి ఏదో ఒకటి చెయ్యాలి.
నన్ను లవ్ చేయి.
బావలు, పులిహోర బావా, పరమాన్నం బావా,
ఓయ్ ఓయ్ ఓయ్. ఆ
అబ్బో నువ్వు పిలిచినప్పుడల్లా తిక్క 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 ఉంటుంది.
మీకు ఇప్పుడు ఆఖరి పరీక్ష,
ఏందో అది?
అది కుస్తీ పోటీలు.
ఆ దీనయ్య బడవా.
నీ అబ్బా కుస్తీల్లో కింగును కదా నేను.
ఈ పోటీలో ఎవరు బాగా తన్నించుకుంటారో,
మరదలా మరదలా, ఒక్క నిమిషం, ఒక్కసారి మళ్ళా చెప్పు.
వామ్మో ఇదేందో పెట్టింది కొంపకు తిప్పులు.
ఈ పోటీలో ఎవరు బాగా తన్నించుకుంటారో ఆ
తన్నిచ్చుకుంటారోనా? అమ్మ నా మరదలు ఎంత పని చేసేవి వాళ్ళకి.
వాళ్ళకి మంచం వేసి,
మంచం వేసి
అబ్బా మంచం వేసా, అబ్బా మెత్తడి పొరపా,
పరుపేసి, దుప్పటేసి,
అబ్బా దుప్పుడు కూడా దాని మీద మళ్ళా.
రే పరమాన్నం పక్కంట దుప్పటంట అయ్యయ్యోలమ్మ
ఒరే
మల్లె పూలు కూడా వేసి,
మర్రి పులుగున్నా.
మళ్ళీ పొలగుండా ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద చూసానే, కానీ తొందరగా.
బాబా బాబా
దండేసి,
అబ్బా దండగుండా.
దండ కూడానా? అబ్బా
ఆ వాళ్ళని నేను
అబ్బా
ఆ అబ్బా
చక్కగా పెళ్లి చేసుకుంటాను.
ఓ అబ్బా
బాబా బాబా ఎంత పని ఎంత పని.
రే పులిగా,
నా పరమాన్నమనియా
నాది మంచం నాదే, మల్లెపూల పక్క నాదిరా.
అన్ని నీయే రాధ మటుకు నాదనియా.
ఏంది నీది పక్క నాది, ఇది నీది ఎట్టవద్దురా ముండా.
ఆ పొద్దు చెప్పింది నీకు డింగి చెక.
అది సరే కానిరా, ఏందో మత్తల వ్యవహారం పెట్టింది.
పెట్టింది పెట్టింది కలవడితే కదా తెలిసేది.
కలపటం కాదురా, ఎవరు బాగా తన్నులు తింటే అనింది. నాకు ఇప్పుడు దాకా తన్నులు తిన్నాడు అనుకోలే, తన్నాలనుకోలేరా.
నేను అందుకే రా రెండు సార్లు అడిగింది నా రాధని,
తన్నులు తినాలనిందిరా ఎదవా.
తినమనే చెప్పింది.
ఒరే తన్నులు తినడం నీ కింగురా, నీ చేతులు కాక ఈ ఊరు ఆడో చేతులు అందరితో తన్నించుకుంటారా.
ఆ వార నాయనో ఈడు పెళ్లి చేసుకోనిక ఆ మంచం ఎక్క నీకు అందరి చేత ఏమడే మీ అందరి చేత తన్నించుకుంటాడంట.
నిన్ను మొగలు ఎవరు తనరు రే, నిన్ను మొగలు ఎవరు తనరు.
రెడీ. ఏ తనకొత్త తనకు వేర్లే అన్నాయి.
రారా చూసుకుందాము.
ఒరే పులిగా, అమ్మా, ఒరే పులిగా, నీ అమ్మ కడుపు మాడా.
అమ్మా అబ్బా నాయన,
అబ్బో, ఇదేం కుమ్ముర్రా?
నువ్వు నాతోనే కాకుండా మంది తల్లా కురిపించుకుంటా అంటే కదా అన్నయ్య.
పరవాణం బావా, దండేయమంటావా?
నీ అమ్మ కడుపు మాట, నీ దండ వద్దు, నీ పెళ్ళి వద్దే.
పులిహారం బావా.
ఒరే పులిగా, రారా పోదాము.
అన్నయ్య ఎక్కడికన్నయ్యా?
వామ్మో, ఇదేదో ఇదేదో శవం మీద కప్పేటట్టుందిరా.
దండన్నయ్యా, దండ దండ అన్నయ్యా, దండ.
వద్దురా. వామ్మో.
హలో చందమామ,
ఏ ఎవరు మీరు?
ఎల్లప్పుడూ మీ క్షేమాన్ని కోరే ఆప్తులం.
నిన్ను కంటికి రెప్పలా చూసుకునే స్నేహితులం.
ఏ ఏమిటి అర్థలేని మాటలు?
ఏమిటా చచ్చు ప్రశ్న? ఆడదాని కోసం మగవాడెందుకు వస్తాడో ఆ మాత్రము తెలియదా?
మేము వచ్చిందే నిన్ను నీ అందాన్ని ఎత్తుకుపోవడానికి.
షడప్! మాటలు మర్యాదగా మాట్లాడండి.
మర్యాద మర్యాద పూర్వకంగానే నిన్ను మా బాస్ పాపాలరావు దగ్గరికి తీసుకెళ్తాం.
నిన్ను మా బాస్ కామజ్వాలకి ఆహుతి చేస్తాం.
దుర్మార్గులారా, మీరు కన్ని పిల్లలను పిల్ల తల్లు తాచే తారుగాళ్ళన్నమాట.
నోర్మోయ్, మా బాస్ పాపాలరావు తలుచుకుంటే తూర్పున ఉదయించే సూర్యుని కూడా పరమటి దిక్కుకు మార్చగలడు.
మా బాస్ కన్నెర్ర చేస్తే ఈ ఆకాశమే ఎర్రబడుతుంది.
చాలించండి మీ మాయ మాటలు. నా దగ్గర సాగం, మర్యాదగా బయటికి వెళ్ళండి.
ఏం కుషావే?
వదులు.
ఆగండి, ఇప్పుడు కానీ నా ప్రియుడు వస్తే మీ అంత చూస్తాడు.
మమ్మల్ని ఎదిరించే అంతటి మొనగాడా నీ ప్రియుడు? ఏడ్చాడు. మమ్మల్ని ఎదిరించే అంతటి మొనగాడు ఈ ముల్లోకాలలోనే లేడు.
మమ్మల్ని జయించడం నిన్ను సృష్టించిన ఆ బ్రహ్మ కూడా చేత కాదు. నువ్వే ఇంతకు నీ ప్రియుని పేరు?
ఇంతకు నీ ప్రియుని పేరు?
గూండా. ఏ పేరు వినగానే గుడ్లు అప్పగించారే?
నీ ప్రియుడా? ఈ సంగతి తెలిసిందో మనల్ని ప్రాణాలతో బ్రతకనివ్వడు.
మేము బతకాలంటే నువ్వు చావాల్సిందే.
పాపాత్ములారా, మీకు రోజులు దగ్గర పడ్డాయి, అందుకే ఇలా విర్రవీగుతున్నారు.
ధన దాహం కోసం నా ఆయుధం తహతహలాడుతుంది.
<laughs> ఈ నా ఆయుధం నిన్ను ఈ భూమి మీద మిగల్చనంటుంది.
వద్దు, నన్నేమీ చేయొద్దు. హెల్ప్, రక్షించండి ప్లీజ్, రక్షించండి. వద్దు
నిజంగానే వేసేద్దామనే.
ప్లీజ్.
ఒంటరి ఆడదానిపైన నీ ప్రతాపం. ఈ గూండా ప్రేషన్ చంపడానికి ఎన్ని గుండెలు కావాలరా మీకు?
ఈ రోజే నీ జీవితానికి ఆఖరి రోజు.
నీ బ్రతుకు ఇప్పుడే ఫుల్ స్టాప్.
ఆప్త బాంధులు అవతరించి నా మాన ప్రాణాలు కాపాడారు. చాలా thanks అండి.
రాధా, ఇలాంటి నాకు కొత్త కాదు. ప్రతిరోజు నాకు ఎన్నో సమస్యలు ఎదురయ్యే ఇదొక చిన్న ఇన్సిడెంట్.
ఈ లోకంలో వరకట్టమనే వేధింపులు, ఇలాంటి కామకులు కామానికి ఆడది ప్రతిక్షణం బలైపోతూనే ఉండాలా? ఈ ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోతుంది.
గురిగింజ సామెతగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం లోకువే. ప్రతి సమస్య ఒక్క ప్రభుత్వం వల్ల కాదు రాదా. ప్రతి ఒక్క మనిషి హృదయాలలో ఆదర్శభావం విరిసిల్లిన రోజున ఈ సమస్య అంతం కాగలదు.